నెల్లూరు నగరంలోని గుప్తా పార్కు సమీపంలో నగర పురపాలక సంస్థ చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా 47వ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆధ్వర్యంలో సిటీ స్కూల్ విద్యార్థులతో "Avoid single use plastic, promote recyclable" అనే నినాదంతో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కలిగేటువంటి నష్టాలను వివరించే విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల ఎన్నో జంతువులు మరణిస్తున్నాయి అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ని వాడకుండా పర్యావరణాన్ని పరిరక్షించాలని నినాదంతో ఒక లక్ష్యంగా పెట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కోరారు. ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలను నిర్మూలించడం వల్ల భవిష్యత్తు తరాల వారి ప్రాణాలను కాపాడడంలో ముఖ్యపాత్ర వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక టిడిపి సీనియర్ నాయకులు ధర్మవరపు సుబ్బారావు, డాక్టర్ గణేష్, సిటీ స్కూల్ అధినేత మల్లికార్జున్, సచివాలయం ఉద్యోగస్తులు, పారిశుద్ధ కార్మికులు, స్కూల్ విద్యార్థులు, స్థానికులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు. ఇతర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మంత్రివర్యులు పొంగూరు నారాయణ కలెక్టర్, మున్సిపల్ కమిషనర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా శానిటేషన్ డిపార్ట్మెంటు 47వ డివిజన్ సెక్రటరీసు వీరందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనకు ముఖ్యంగా ముఖ్య అతిథి అయినటువంటి ఇక్కడ సిటీ స్కూల్ అధినేత మల్లికార్జున్ సార్ గారికి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మల్లికార్జున్ సారు ఒక మాట చెప్పడంతో చాలా మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం పట్ల పిల్లలకి అవగాహన ఉంటే రాబో రోజుల్లో పిల్లలకి ఎంతో అవగాహన కలుగుతుంది. ప్లాస్టిక్ని వాడకూడదు అనేది వాళ్ళ మైండ్లోకి మనం ఎంత బాగా తీసుకెళ్ళగలిగితే మనం దాన్ని నిర్మూలించగలం అనేది సారు విధానం కూడా. సారు వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాం గురించి మాట్లాడాల్సింది.
పిల్లలకు గుడ్ మార్నింగ్ పిల్లలు. అలాగే మన సచివాలయం సిబ్బంది, అలాగే మహిళా టీము, అలాగే పారిశుద్ధ్య కార్మికులు, వీళ్ళందరూ కలిసి, మేమంతా కలిసి ఉదయాన్నే తీసుకొచ్చి ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇలాంటి ప్రోగ్రాం ప్రజల్లో తీసుకెళ్లడం మన ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఇక్కడ మన మంత్రివర్యులు నారాయణ సార్, అలాగే అక్కడ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ప్రజల ఆరోగ్యం కోసం అహర్నిశలు కృషి చేసే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే లోకేష్ బాబు. లోకేష్ బాబు IT రంగంలో చాలా గొప్పగా ఒక యువతకి అభ్యున్నతి తీసుకొచ్చిన వ్యక్తి.
ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రధాన కార్యదర్శి కలగుంట భాస్కర్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన మన సిటీ స్కూల్ అధినేత మల్లికార్జున్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా thank you చెప్తున్నాను. అందరికీ thank you.
పేరు పేరున ధన్యవాదాలు. సో ఈరోజు చేసినటువంటి ప్రోగ్రాం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా గత గవర్నమెంట్ కన్నా ముందున్నటువంటి గవర్నమెంట్ స్వచ్ఛ భారత్తో పాటే స్వచ్ఛ ఆంధ్ర ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసింది. తర్వాత దాని గురించి కొంచెం పట్టించుకోలేదు. కానీ మళ్ళా ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఈ స్వచ్ఛ ఆంధ్ర, దాంతోపాటే స్వర్ణ ఆంధ్ర ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం, దాంట్లో మా స్కూల్ పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయడం చాలా గర్వంగా ఉంది. సో ఈ ప్లాస్టిక్ అనేది రోజు రోజుకి మన భూమిని మొత్తం కప్పేస్తూ ఉంది. భూమి లోపల సారవంతం అంతా తగ్గిపోతుంది ఈ ప్లాస్టిక్ వల్ల. మనం తినే ఫుడ్లో కలిసిపోతుంది. మన డాక్టర్ గారు చెప్పినట్లు ఫుడ్లో కలిసిపోతుంది, ఫుడ్ నుంచి మన బాడీలోకి వెళ్ళిపోతుంది.
ముఖ్యంగా ఈ ప్రోగ్రాంకి సిటీ స్కూల్ అధినేత అయినటువంటి మల్లికార్జున్ సారు వారి పిల్లలతోటి వచ్చి ఈ ప్రోగ్రాం గురించి వారికి అవగాహన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, ముఖ్యంగా సార్కి పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం గురించి మన గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఎప్పుడు మనకి ఈ 9 నెలల కాలంలో ప్రస్తుతం నగరము శానిటేషన్ గురించి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎక్కడైతే డస్ట్ పేరుకుపోయిందో కొన్ని వేల టన్నులు మన దొంతాలి కానీ అల్లీపురం కానీ రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల, కర్నూలు, నర్సరావుపేట ఇటువంటి ఏరియాలో ప్రతి చోట తిరిగి అక్కడ సంబంధించి ఈ ప్లాస్టిక్ని ఏ విధంగా తొలగించాలి, దీని ద్వారా ఉత్పత్తులు ఏం జరుగుతాయి, ఏ విధంగా ఉపయోగపడతాయని చెప్పి మన నారాయణ సారు మంత్రివర్యులైనటువంటి వారు ఇక్కడ ఎంతో గొప్పగా ప్రతి ఒక్కరికి అవగాహన ప్రోగ్రామ్ని ప్రతి ఈ 9 నెలలుగా ప్రోగ్రామ్ చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే మన కమిషనర్ గారు కూడా సూర్యతేజ గారు ప్రతి నెల ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. ప్రతి రోజు ఉదయాన్నే 6 గంటలకి వార్డులో తిరుగుతూ శానిటేషన్ డిపార్ట్మెంట్ని పూర్తిగా అలర్ట్ చేస్తూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయండి. మనం మొన్న కౌన్సిల్లో కూడా టోటల్ ఏకోన్ముఖంగా 54 మంది కార్పొరేటర్లు కూడా ఈ బిల్లు విధానాన్ని పాస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే సింగిల్ యూజ్ విధానం వల్ల, ప్లాస్టిక్ విధానం వల్ల ప్రజలకి, జంతువులకి అందరికీ అనారోగ్యాల పాలవుతున్నాం కాబట్టి ఫ్యూచర్ రాబో జనరేషన్స్ కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కమిషనర్ గారు, మన మంత్రివర్యులు, టోటల్ కార్పొరేటర్స్ ఒకే విధానంతో ఇది రాబో రోజులు మనకి ఇబ్బంది జరగకూడదని ఒకే బిల్లుని ఆమోదం చేసుకోవడం జరిగింది. ఇక మీద మనమందరం కలిసి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విధానాన్ని మనం రద్దు చేసుకుంటున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మనం వాడకూడదు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగ్లే ముద్దు, ప్లాస్టిక్ వద్దు, జూటు బ్యాగ్లే ముద్దు. ప్లాస్టిక్ వల్ల మన తరాలన్నీ కూడా, రాబో తరాలు ఎన్నో సమస్యలు ఎదుర్కోబోతున్నాయి. అందువల్ల మనందరం కూడా జూటు బ్యాగుల్ని వాడదాం, ప్లాస్టిక్ ని వాడకూడదు. అలాగే ఉదయం లేచి ఇక్కడ ఉదయం 4 గంటల నుంచి ప్రతిరోజు మన శానిటేషన్ చేస్తూ నగరాన్ని పారిశుద్ధ్యంగా ఉంచేందుకు కృషి చేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి, వారి స్టాఫ్కి, మన సెక్రటరీస్కి, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ కార్యక్రమాన్ని వార్డు వైజు ప్రతి ఇంటికి చేరే విధంగా మీ ద్వారా తెలియజేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. 47 డివిజన్, 47వ డివిజన్ ఈరోజు పారిశుద్ధ్యం నిర్మూలన అంటే పారిశుద్ధ్యాన్ని ఎలాగా చేసుకోవాలో ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ప్రధానమంత్రి గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశం, ప్రజల ఆరోగ్యం సంరక్షణ అనేది ప్రతి ఒక్కరు పాటించాలి. అందుకని పారిశుద్ధ్యం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఎక్కడ మన ప్లాస్టిక్ అసలు ఫ్యాక్టరీలు బంద్ చేసినా దొంగతనంగా ఫ్యాక్టరీల్లోంచి ప్లాస్టిక్ వస్తుంది. వీటంతా నిర్మూలించేది పైనుంచి నిర్మూలించాలి. ఇక్కడ ప్రజలకి ఏముంది, ఏది అందుబాటులో ఉంటే అది కొంటున్నారు, వాడుతున్నారు. దీనివల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. వీటి వల్ల ఎక్కడ పడితే అక్కడ పశువులు అంటే జంతువులు కూడా వాటిని తినేదానికి వాటిని వినియోగించి వాటిని కూడా చాలా దురదృష్టం. అంటే జంతువులకి ఆహారం లేక ప్లాస్టిక్ తింటున్నాయనే వాదన మన దేశంలో వచ్చేసింది. కాబట్టి దీన్ని నిర్మూలించేందుకు అందరూ ప్రతి ఒక్కరు నడుము కట్టాలి. పారిశుద్ధ్యం బాగుంటే ప్రజా ఆరోగ్యం, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే పారిశుద్ధ్యం ముఖ్యం. పారిశుద్ధ్యం గురించి నేను పదే పదే చెప్పుకునే దానికి ప్రతి డివిజన్లో కూడా ఈరోజు బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ప్రతి డివిజన్లో మొదటి శనివారం, మూడో శనివారం ప్రోగ్రాం గురించి ప్రజలకు వివరించండి. పారిశుద్ధ్యం అనేది ప్రజా ఆరోగ్యం అని చెప్పడం జరిగింది. దానికి కట్టుబడి ఈరోజు పార్టీ ఆదేశం మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. దీనికి రామకృష్ణ గారు, అలాగే గణేష్ గారు, రాజేంద్ర గారు, కృష్ణన్న అందరూ కూడా, భాస్కర్, శేఖరు వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళందరికీ కూడా అలాగే ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.